మొసళ్ళు, నీటి ఏనుగులతో నిండిన నది అది. అడవి జంతువులు దాన్ని దాటాలంటే ప్రాణాలను పణంగా పెట్టాల్సిందే. అలాంటి ప్రమాదకర పరిస్థితుల్లో కిలోమీటరుకు పైగా ఈది అవతలి ఒడ్డుకు చేరుకున్నాయి రెండు మృగరాజులు. తొలిసారి ఈ ఏడాది ఫిబ్రవరిలో నదిని దాటేందుకు యత్నించాయి. కొంత దూరం వెళ్లగానే నీటి జంతువుల ముప్పుతో వెనక్కి వచ్చాయి. ఇలా మూడుసార్లు విఫలయత్నం చేశాయి. అయినా పట్టు విడవకుండా నాలుగో ప్రయత్నంలో భాగంగా ఫిబ్రవరి 4న విజయవంతంగా ఈది నది అవతలి ఒడ్డుకు చేరుకోగలిగాయి. ఇంతకీ ఎందుకోసం అనుకుంటున్నారా? ఓ ఆడతోడు కోసం. అవును, ఓ లేడీ సింహం కోసం సాహస ప్రయాణం చేసిన రెండు ఆఫ్రికన్ సింహాల కథ ఇది. ఆఫ్రికా ఉగాండాలోని క్వీన్ ఎలిజబెత్ నేషనల్ పార్క్లో సింహాల సంఖ్య కొన్నేళ్లుగా తగ్గుతున్నట్లు నివేదికలు వెల్లడిస్తున్నాయి. దీంతో అక్కడ ఆడసింహాల కోసం మగవాటి మధ్య పోటీ ఎక్కువైంది. ఈ క్రమంలో రెండు మృగరాజులు మరో గుంపుతో తలపడి వెనక్కి తగ్గాయి. అయినా అక్కడితో ఆగకుండా నది అవతలి వైపు ఆడసింహాలు ఉండొచ్చనే ఆశతో సాహసోపేత యాత్ర మొదలుపెట్టాయి. ప్రమాదకరమైన నది కజింగా ఛానల్ను దాటేందుకు సిద్ధమయ్యాయి. ఈ రెండు సింహాల్లో ఒకటైన జాకబ్కు అత్యంత బలమైన మృగరాజుగా పేరుంది. అడవి దున్నలు, వేటగాళ్ల దాడులు, శరీర భాగాల కోసం విషప్రయోగం, ఇలా తన జీవితంలో ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొన్న జాకబ్ గతంలో ఓ ఇనుప ఉచ్చులో చిక్కుకుని తన కాలును కూడా కోల్పోయింది. ఏదేమైనప్పటికీ జాకబ్ మాత్రం గమ్యం వైపే ప్రయాణం కొనసాగించింది. కుంటుతూనే తన సోదర సింహం టిబుకు దారి చూపించింది. భాగస్వామి కోసం ఇలా సాహసానికి ఒడిగట్టిన తీరు వాటి లింగ నిష్పత్తులు గణనీయంగా తగ్గిపోయాయనడానికి ప్రత్యక్ష నిదర్శనమని పరిశోధకులు పేర్కొన్నారు. ఆ రెండు సింహాలకు సంబంధించిన ప్రతి కదలికను ప్రత్యేక కెమెరాలు, డ్రోన్ల ద్వారా చిత్రీకరించారు. జీవావరణ శాస్త్ర జర్నల్లోనూ వాటి సాహసయాత్ర ప్రచురితమైంది.